మునుగోడు మండలం ఎలగలగూడు గ్రామ పంచాయతీలో రోడ్డు సౌకర్యం సరిగా లేక ఇబ్బంది పడుతున్న గ్రామస్తులు. నల్గొండ జిల్లా మునుగోడు మండలం ఎలగలగూడెం గ్రామ పంచాయతీ రోడ్డు మార్గం ఒకవైపు కాలువ రోడ్డు, రెండో బండి పోవడానికి ఇబ్బందికరంగా ఉందని, చెట్లు దగ్గరికి ఉన్నాయని ఆ మార్గంలో పోవడానికి గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ విషయాన్ని గమనించి గ్రామ సర్పంచ్ సురగి చలపతి గ్రామ పంచాయతీలో నిధులు లేక సిపిఐ గ్రామ కమిటీ నిర్ణయం మేరకు వాళ్ళు కొన్ని సొంత డబ్బులను వేసుకొని సమకూర్చుకొని ఆ చెట్లను తొలగించారు. రోడ్డుని గుంతలు లేకుండా చేశారు. మా స్పందన చూసి ప్రభుత్వం ఆ రోడ్డుకి 3 కోట్ల నిధులు మంజూరు చేసి ఎలగలగూడెం గ్రామ పంచాయతీ నుండి ఎక్స్ రోడ్డు వరకు పూర్తి చేస్తారని ఆశిస్తున్నామని, చేయిస్తారని ఆశిస్తూ ఎలగలగూడెం గ్రామ సర్పంచ్ సురిగి చలపతి మాట్లాడారు.
నా పేరు సురిగి చలపతి, ఎలగలగూడెం గ్రామ సర్పంచ్గా 2019 జనవరి 30కి ఎన్నికైనా. ఇప్పటి వరకు మా కాలపరిమితి కూడా పూర్తయి సంవత్సరం అయిపోయి 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి ఒక సంవత్సరం కూడా అయింది. నేటి వరకు ఈ గ్రామానికి గత 20 సంవత్సరాలు 25 సంవత్సరాలుగా ఎలాంటి రోడ్డు సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు గ్రామ ప్రజలు. దాదాపు 700 నుంచి 800 జనాభా ఉంటుంది ఈ ఎలగలగూడెం గ్రామ పంచాయతీ. ఎలాంటి రోడ్డు సౌకర్యం లేక, మట్టి రోడ్డు తప్ప బీటీ రోడ్డు సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రజలు. నిత్యం ఏదో పని మీద మునుగోడుకు పోవాల్సి ఉంటుంది కాబట్టి, మునుగోడు ఇటు చీకటిమామిడి పలివెల ఇటు పోవాల్సి ఉంటుంది కాబట్టి రాకపోకలకు చాలా అంతరాయం కలుగుతూ ఉంది, ఇబ్బందిగా ఉంది. ఒక వెహికల్ వస్తే ఇంకొక వెహికల్ పాస్ కావడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించి సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ మాకు రోడ్డుని మంజూరు చేసి బీటీ రోడ్డుగా మార్చాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం లక్ష్యం కూడా ఏంటంటే మండల హెడ్ క్వార్టర్కు కొత్తగా అయినటువంటి గ్రామ పంచాయతీలకు రోడ్డు కనెక్టింగ్ పెంచాలనే దాని మీద ప్రభుత్వ ఆలోచన కూడా ఉంది. కానీ ఇప్పటివరకు మొత్తము మా ఊరికి వచ్చేసి పలవెల రోడ్డు నుంచి వెళ్ళి కసిలాపురం ఎక్స్ రోడ్ వరకు 5 కిలోమీటర్ల రోడ్డు ఉంటుంది. ఒక 2 కిలోమీటర్లు 1,90,00,000 మంజూరైంది. ఇంకా ఒక 3 కోట్ల రూపాయలు వెచ్చించినట్టయితే ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం పూర్తిగా కలుగుతుంది. మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాకపోకలు సాగుతాయి. కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలని కోరుతా ఉన్నాం. ప్రధానంగా గతంలో జరిగిన ఉప ఎన్నికల సందర్భంగా 30 లక్షల సీసీ రోడ్డు నిర్మాణం చేసుకోవడం జరిగింది. 20 లక్షలతో గ్రామ పంచాయతీ భవనం నిర్మాణం చేసుకొని పూర్తి చేసినాము. ఇంకా కూడా గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇవన్నీ కూడా నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం స్పందించి ఈ మారుమూల పల్లెలైనటువంటి గ్రామాలని కొత్తగా ఏర్పాటైన, ఎందుకంటే చిన్న గ్రామ పంచాయతీలు ఎలాంటి ఎకనామికల్ సోర్సెస్ ఉండవు కాబట్టి ఎక్కువ నిధులను వెచ్చించి ఈ గ్రామాలను అభివృద్ధి చేయడం కోసం మరి గత ప్రభుత్వం కొంత చేసినప్పటికీ ఈ ప్రభుత్వం కూడా స్పందించి ఈ గ్రామాలని మరి మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న 2018 చివరిలో 6 గ్రామ పంచాయతీలు కొత్తగా ఏర్పడినాయి. అన్ని గ్రామాలకు బీటీ రోడ్డు మంజూరైంది. ఈ గ్రామానికి గతంలో ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ అన్ని రోడ్లకు నిధులు ఇచ్చి ఈ గ్రామానికి సంబంధించిన రోడ్డుకు నిధులు ఇవ్వలేదు. ఇప్పటికైనా మరి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా ఒక 3-4 కోట్లు వెచ్చించి ఈ యొక్క బీటీ రోడ్డు నిర్మాణం చేస్తే మా గ్రామంలో ఉన్న ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మునుగోడు, నల్గొండ పరిసర ప్రాంతాలకు వెళ్ళిపోవడానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు తాత్కాలికంగా మేము ప్రజలు ముందుకొచ్చి స్వచ్ఛందంగా డబ్బులు వేసుకొని రోడ్డు నిర్మాణం చేసుకోవడం జరుగుతూ ఉంది. దీన్ని చూసైనా స్పందించి మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.